అంటే బేసిక్గా అనుకోలేదన్నమాట, ఇట్లా అని అనుకోలేదు. సడన్గా జరిగిన సిచ్యువేషన్ బట్టి సడన్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము, యుఎస్ వెళ్ళిపోతున్నాము. మరి ఎలా?
వర్ష గారు ఏడవకండి, ఎందుకు ఏడుస్తున్నారు?
అంటే నేనైతే ఈ బుడ్డిని బాగా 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 మిస్ అవుతాను. మరి ఎలా, పైన ఎవరు ఉండరు. రేపటి నుంచి మేడం మేడం అని ఎవరిని పిలుస్తావు? ఊరికి వెళ్ళినా ఉండిపోనా చెప్పు. నువ్వు ఉండిపోమంటే ఉండిపోతా చెప్పు. ఈ రోజైతే మేము చేయబోయే వీడియో వీటికి నిజంగా తెలీదు, నేను ఇప్పుడే చెప్తున్నాను. అంటే బేసిక్గా అనుకోలేదన్నమాట, ఇట్లా అని అనుకోలేదు. సడన్గా జరిగిన సిచ్యువేషన్ బట్టి సడన్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు వరకు వీళ్ళకి కూడా చెప్పలేదు. ఆగరా బుడ్డి.
వర్ష గారు ఏడవకండి, ఎందుకు ఏడుస్తున్నారు?
అంటే నాకు కూడా బేసిక్గా తెలియదు అనమాట ఇట్లా జరుగుతుందని, వీడికి కూడా తెలీదు. బుడ్డి, నేను మొత్తం మొత్తం ఊరికి వెళ్ళిపోతున్నా. మొత్తం సామానం ఇవి అన్నీ ఇటు చూడు, మొత్తం లగేజ్ అన్నీ తీసుకొని ఊరికి వెళ్ళిపోతున్నాను, నీకు తెలుసా? బేసిక్గా ఏంటంటే ఎవరిని మిస్ అయినా మిస్ అవ్వకపోయినా నేనైతే అక్కిని బాగా మిస్ అవుతాను. అయితే నేనైతే బాగా మిస్ అవుతాను వాడిని. నేను అంటే ఏదో పండగకి ఊరెళ్ళి వచ్చేయడం, పండగకి ఊరెళ్ళి రావడం వేరు, మొత్తానికే వెళ్ళిపోవడం వేరు కదా. నేనైతే ఈ బుడ్డిని బాగా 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 మిస్ అవుతాను. అరే నేను మొత్తం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాను, నువ్వు ఫీల్ అవుతావా దానికి? రేపటి నుంచి మరి ఇక్కడ ఎవ్వరు ఉండరు, నువ్వు ఎవరింటికి వస్తావు మరి బుడ్డి?
ఇటు చూడు, నేను అడిగిన దానికి చెప్పు. నేను వెళ్ళిపోతున్నాను కదా, మొత్తం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాను కదా, నువ్వు నన్ను మిస్ అవుతావా? మిస్ అవుతావా? మరి నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను కదా. ఇటు చూడు, మాట్లాడాలి మాట్లాడాలి. నేను మాట్లాడిన దానికి సమాధానం చెప్పు.
మేడం ఉండట్లే రేపటి నుంచి.
వీడు అబద్ధం అనుకుంటున్నట్టున్నాడు శ్రీకాంత్, నేను వెళ్ళిపోతున్నాను అంటే ఇల్లు ఖాళీ చేస్తున్నానని వీడికి తెలియదు అనుకుంటా కదా.
అవును.
బుడ్డి, మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం కదా, మరి నువ్వు నన్ను మిస్ అవుతావా? మరి ఎలా, పైన ఎవరు ఉండరు, రేపటి నుంచి మేడం మేడం అని ఎవరిని పిలుస్తావు? మరి నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము, యుఎస్ వెళ్ళిపోతున్నాము, మరి ఎలా? మరి ఏం చేస్తావు నేను లేనప్పుడు? నాకు ఫోన్ చేస్తావా అప్పుడప్పుడు? అప్పుడప్పుడు ఫోన్ చేస్తావా నాకు? మేడం ఎలా ఉన్నారని చేస్తావా? చేస్తావా? మిస్ అవుతున్నావా నన్ను? మిస్ అవుతున్నావా బుడ్డి? మరి నేను వెళ్ళిపోతున్నాను కదా, నువ్వు నన్ను మిస్ అవుతావా? ఏడుపు వస్తుంది కదా, ఫీల్ అవుతున్నావు కదా నువ్వు, ఫీల్ అవుతున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో, వీడికి తెలీదు శ్రీకాంత్ నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నానని, ఊరికి వెళ్తున్నాను అనుకుంటున్నాడు పండక్కి.
అదే నేను సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నాను కదా, ఇదేనా?
ఇల్లు ఖాళీ చేసేస్తున్నావు అని తెలియదు వీడికి. తెలీదా?
వీడు కూడా ఏడుస్తున్నాడు.
అయ్యో ఒరే, ఎందుకు ఏడుస్తున్నావు?
మీరు ఏడుస్తున్నారు కాబట్టి ఏడుస్తున్నాడు పాపం.
ఒరే ఎందుకు ఏడుస్తున్నావు బుడ్డి?
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఇంకా రాను శ్రీకాంత్, ఇప్పుడెప్పుడో ఒక 4 years తర్వాత వస్తా. యుఎస్ కదా కొంచెం
దూరం.
అరే బుడ్డి ఫీల్ అవుతున్నావా? చూసారా నేనంటే ఎంత ఇష్టమో వీడికి, ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యా. అసలు బేసిక్గా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వెళ్తే ఎవరైనా ఫీల్ అవుతారు, వీడు నేను నిజంగా వెళ్తున్నా అంటే ఏడుస్తున్నాను. ఏ ఏ అప్పుడప్పుడు వస్తాను, నువ్వు ఫోన్ చేయి నాకు, సరేనా? ఫోన్ చేస్తావా నాకు? ఫోన్ చేస్తావా? వీడియో కాల్ చేస్తావా? ఏం ఫీల్ అవ్వకు, నేను మళ్ళీ 4 years తర్వాత వస్తాను కదా, అప్పుడు మనం వెళ్ళి బయట ఆడుకొని అన్నీ చేద్దాం, సరేనా? నైట్ వస్తావా? ఎయిర్పోర్ట్కి వస్తావా నాతో పాటు? నీకు తెలీదా నేను వెళ్ళిపోతున్నానని? డాడీ చెప్పలేదా? మీ డాడీ చెప్పలేదా? అయ్యో పాపం, ఫీల్ అవుతున్నావా? నాకు కూడా బాధ వేస్తుందిరా. ఫీల్ అవ్వకు, నువ్వు ఫీల్ అవ్వకు, సరేనా? నేను ఏడిస్తే నీ కళ్ళంటి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
బుడ్డితో ఇదే లాస్ట్ వీడియోనండి.
అవును, ఇదే లాస్ట్ వీడియో బుడ్డి నీతో. మళ్ళీ 4 years తర్వాత మళ్ళీ చేస్తాం మనం. ఫీల్ అవుతున్నావా? ఫీల్ అవ్వకు, సరేనా? ఎయిర్పోర్ట్ కొద్దిగా నాతో పాటు, ఓకే? ఎయిర్పోర్ట్కి వెళ్దాము. నేను మళ్ళీ వీడియో కాల్ అది ఇది చేస్తాను, మాట్లాడేది కానీ, సరేనా? నేను లాక్ కింద మీ డాడీకి ఇచ్చి వెళ్తాను, అప్పుడప్పుడు పైకి వచ్చి ఆడుకొని లాక్ వేసి మళ్ళీ కిందకి వెళ్ళిపోండి, సరేనా? మరి నేను ఉండను కదా ఇక్కడ, ఓకేనా? నేను ఉండను కదా, ఏం ఫీల్ అవ్వకు, ఓకే? సరేనా?
సరే అండి, ఫ్లైట్ టైం అవుతుంది, లగేజ్.
సరేనా? ఇంకా ఫ్లైట్కి టైం అయిపోతుంది. సరే, లగేజ్ తీసుకొని స్టార్ట్ అయిపోదాం, ఓకే? అంటే బేసిక్గా ఇట్లా నేను టెంపుల్ కూడా వెళ్ళాలి, టెంపుల్ నుంచి ఊరికి వెళ్ళాలని, సో ఇట్లా లగేజ్ ఇట్లా రెడీ అయ్యాను. సరే, ఓకేనా? చలో మరి నాకు టైం అయిపోతుంది, పదా. అందరూ ఆల్రెడీ ఉన్నారు, తీయకరా.
మూడు.
అలా పెట్టేసి, అలా పెట్టేసి. బేసిక్గా ఏంటంటే అక్కడ మనకి నేను ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి యుఎస్ ఫస్ట్. అరే లేట్ అవుతుందిరా, లేరా, లే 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 లేరా, టైం అవుతుంది. వీడికి చూసారా, అసలు నేను వెళ్ళడమే ఇష్టం లేదు వీడికి ఫస్ట్.
బేసిక్గా యూఎస్ వెళ్ళడం నేను ఫస్ట్ టైం కాబట్టి అన్నీ కొత్తవన్నీ శారీస్ ఇవన్నీ అక్కడ బేసిక్గా దొరుకుతాయో లేదో నాకు తెలియదు. కాబట్టి నేను అన్నీ ఇప్పుడే షాపింగ్ చేసుకొని వెళ్తున్నాను. ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి మనకి అక్కడ ఏముంటాయో ఏముండదో మనకు తెలియదు. సో అందుకే షాపింగ్ అన్నీ చేసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాను అనమాట. చాలా అయితే చాలా చాలా షాపింగ్ చేశాను. అన్నీ కొత్తవే, ఏమీ వేసుకుని వెళ్ళేవి కాదు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 5-6 బ్యాగులు అయితే పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం ఏదైనా వీడియోస్ చేయడానికి దానికోసమని సర్దుతున్నాను అనమాట. కానీ ఏది ఏమైనా కానీ నేనైతే వీడిని బాగా మిస్ అవుతాను. ఎందుకంటే వీడు నాకు బాగా దగ్గర అయిపోయాడు కాబట్టి వీడికి మరి నేను, అరే బుడ్డి నేను వెళ్తున్నాను కదా, మరి మేడం అని ఎవరిని పిలుస్తావు రేపటి నుంచి? ఏంట్రా అంత డల్ అయిపోయావు? నేను వెళ్ళడం ఇష్టం లేదా నీకు? ఒరే ఏంద్రా దేవదాసి ఏదో వైఫ్ వెళ్ళిపోతే దేవదాసిలా ఫీల్ అవుతున్నావు.
జగమే మాయా బ్రతుకే మాయా.
సరే నువ్వైతే బాగా చదువుకో, ఓకేనా? బాగా స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి, సరేనా? నువ్వు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని పెద్ద ఎదిగిన తర్వాత ఏం చేస్తానని చెప్పావు నాకు? కారు కొంటానని చెప్పావు కదా.
మళ్ళీ వాడు పెద్ద అయ్యాక వస్తారా మీరు?
ఇప్పుడు అప్పుడే రాను శ్రీకాంత్ నేను, ఇంకా లేదంటే ఒక 4 years నుంచి 5 years పడుతుంది. అప్పటికి వీడు ఇంత అయిపోతాడేమో, నేను వచ్చినప్పటికి ఇంత అయిపోతాడు, పెద్దగా అయిపోతావు అప్పటికి నువ్వు. నేను మళ్ళీ వచ్చినప్పటికి ఇంత పెద్ద పొడుగు అయిపోతావు. మొత్తానికైతే మనకి చాలా లేట్ అయిపోతుంది. వీడైతే నాకు తెలుసు మరి నేను వెళ్ళిన తర్వాత మరి ఎట్లా ఆడుకుంటాడో, కింద మేడం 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 అని గోల్ చేస్తాడు ఎప్పుడు. ఇప్పుడు నేను వెళ్ళానంటే బాబు గారు ఫీల్ అవుతారు కదా. మీ డాడీకి చెప్పావా మేడం ఊరెళ్తుందని? చెప్పలేదా? అరే చెప్పలేదా? బుడ్డి అట్లా ఉండకూడదు సరేనా? మంచిగా చదువుకొని మంచిగా ఉండాలి, ఓకే? నువ్వు గుడ్ బాయ్ అనిపించుకోవాలి, నువ్వు గుడ్ బాయ్ అనిపించుకోవాలి. ఇట్లా ఫీల్ అవుతూ బాధపడుతూ అలా ఉండకూడదు. దా అలా ఏడవకూడదురా. ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళని నీళ్ళు ఎందుకు వస్తున్నాయి నీకు? లే పైకిలే, నువ్వు గుడ్ బాయ్ కదా. నేను నీతో రోజు ఫోన్లో మాట్లాడతాను, రోజు వీడియో కాల్ చేస్తాను. నువ్వు రోజు మేడం నేను బాగా చదువుకున్నానని చెప్పాలి, సరేనా? స్కూల్లో గుడ్ బాయ్లా ఉండాలి.
ఓకే? అట్లా ఏడుస్తారా? ఏడవకూడదు అట్లా. బాగా చదువుకొని బాగా ఉండాలి. మళ్ళీ నేను 4 ఇయర్స్ తర్వాత వస్తాను కదా, అప్పుడు నువ్వు ఇంత పెద్దగా అయిపోయి మేడం నేను అన్నిట్లో ఫస్ట్ వచ్చాను, క్లాస్ ఫస్ట్ వచ్చాను అని చెప్పాలి. ఓకే? ఇంత బుడ్డోడు ఇంత పెద్దగా అయిపోతాడు నేను మళ్ళీ వచ్చినప్పటికి కదా. నా అంత హైట్ అవుతావా? మా అక్కిగాడు ఇట్లా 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 గుడ్ బాయ్లా చదువుకొని గుడ్ బాయ్లా ఉండాలి. ఓకే? అరే ఏ ఎందుకురా? ఛీ, అలా ఏడవకూడదు. గుడ్ బాయ్ కదా అక్కి, గుడ్ బాయ్, మంచిగా ఉండాలి. ఓకే? అరే నువ్వేడుకురా. ఉండిపోనా మరి? ఊరికి వెళ్ళకుండా ఉండిపోనా? ఉండిపోనా ఊరికి వెళ్ళకుండా? ఉండిపోనా? ఉండిపోతే నవ్వుతావా? ఊరికి వెళ్ళినా ఉండిపోనా చెప్పు. నువ్వు ఉండిపోమంటే ఉండిపోతా చెప్పు. నువ్వు ఉండిపోమంటే ఉండిపోతా చెప్పు. ఉండిపోనా వెళ్ళనా? ఊరికి వెళ్ళొద్దా? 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 ఎందుకు?
మాట్లాడు.
ఎందుకు వెళ్ళొద్దు? ఎందుకు వెళ్ళొద్దు? ఇటు చూడు, ఇటు చూడు, ఎందుకు వెళ్ళొద్దురా? అయ్యా నిజంగా వీడు నిజంగా. అందుకే పిల్లలు బేసిక్గా ఏంటంటే పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా. నిజంగా ఏ కల్మషం లేకుండా చిన్న పిల్లలు కాబట్టి దేవుళ్ళతో సమానం. వీళ్ళకి ఏ కల్మషం ఉండదు. చూడండి వీడికి నాకు ఏం సంబంధం ఉంది అసలు? వీడు కింద వాళ్ళ బాబు. అసలు మేమేంటో తెలీదు, వీడేంటో తెలీదు. వీడు ఎంత కనెక్ట్ అయిపోయాడు. నేను ఊరు వెళ్తున్నా అంటే ఎంత ఫీల్ అవుతున్నాడో చూసారా? అందుకే నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే దేవుళ్ళతో సమానం వీళ్ళు, స్వచ్ఛమైన మనసు వీళ్ళది. అసలు నేను ఊరు వెళ్తున్నా అంటే వీడు ఒక్క నిమిషం ఎట్లా ఫీల్ అయిపోయాడు. ఇప్పటి వరకు మేము అంత
ఉత్తుత్తేరా ఇది ఉత్తుత్తేంది.
ఉత్తుతే చేసాం. అసలు నేను ఊరు వెళ్తున్నాను, ఆ యుఎస్ వెళ్ళట్లేదు.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అయ్యయ్యో మా వాడు పప్పులో కాలేశాడు. అయ్యయ్యో అర్రే ఇటు చూడు, ఇటు చూడు.
నేను విలేజ్కి వెళ్తున్నా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. వీడు వచ్చాడు కదా అని నేను కళ్ళల్లో ఇట్లా ఇట్లా జండుబామ్ పెట్టుకొని ఏడ్చాను ఆ రూమ్లోకి వెళ్ళి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. సో బేసిక్గా ఏంటంటే ఈరోజు నేను ఊరికి వెళ్తున్నాను. అది మీ అందరికీ తెలుసు, తెలీదో నాకు తెలియదు, చెప్పాను లేదో కూడా తెలియదు. బేసిక్గా బుడ్డోడిని ఫ్రాంక్ చేద్దామని నేను మొత్తం హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నాకు ఏడుపా టక్మని రాదు, ఏడుపు రావాలని ఒక ప్లాన్ వేసా. ఇది తీసుకొని కొంచెం కంట్లో పెట్టుకుందాం, ఎందుకంటే రావట్లేదు మరి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వీడు ఇంకా ఏడుస్తున్నా. అరే నేను ఊరు వెళ్ళట్లేదని ఏడుస్తున్నావు ఏంటి కొంప తీసి? అయ్యా మేడం వెళ్ళిపోతే హ్యాపీగా ఉందాం అనుకున్నాడేమో వీడు. నేను నో చెప్పినా నేను ఊరు వెళ్ళట్లేదని ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు ఇప్పుడు. అరే అరే నేను వెళ్ళట్లేదురా, వెళ్ళట్లేదురా. సో మా వాడిని ఈరోజు ఫ్రాంక్ చేసాము, ఫ్రాంక్ వీడియో. నిజంగానే ఏడుస్తున్నాడు. ఒరే వెళ్ళిపోతాను లేరు ఏడవకు. ఊరికే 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 సరదాగా చెప్పాను నేను. సరదా సరదాగా అంటే బేసిక్గా ఊరికే వెళ్తున్నాం అనమాట. అప్పుడే వీడు వచ్చాడు, మేడం ఆకలేస్తుంది అని చెప్పి సరే వీడిని ఏడిపిద్దామని చెప్పి ఈ చిన్న వీడియో చేసామన్నమాట. అదనమాట మా బుడ్డోడిని అయితే ఈరోజు ప్రాంక్ చేసాము. కానీ నిజంగా చూసారు కదా వీడికి ఎంత మంచి మనసో వీడిది. నేనంటే అంత ఇష్టం, వాళ్ళ అమ్మ నాన్న ఇష్టమో లేదో కానీ నేనైతే చాలా ఇష్టం వీడికి. బేసిక్గా ఏంటంటే ఎప్పుడైనా వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అడిగినప్పుడు అరే నువ్వు పెద్ద ఎదిగిన తర్వాత కారు కొన్నాక ఎవరిని ఎక్కించుకుంటా అంటే వర్ష మేడంని ఎక్కించుకుంటా అని చెప్తాడంట వీడు. వాళ్ళు చెప్పినప్పుడు ఆహా అవునా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు చూస్తే నిజం అనిపిస్తుంది. హలో హలో, 100 సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉంటా నేను, ముసల్దాన్ని అయిపోయి నాకు ఇంత పెద్ద పెద్ద పిల్లలు పుట్టి వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఇక్కడే ఉంటా. అర్థమైందా? నేను ఇక్కడే ఉంటానన్నానని ఏడుస్తున్నావా ఏంటి? ఏ ఎక్కడికి వెళ్ళట్లేదురా బుడ్డి, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు ఊరికే. అరే నిజంగా వెళ్ళట్లేదురా, ఉత్తుత్తే ఉత్తుత్తిరా. వీడు ఇంకా అట్లానే ఉండిపోయాడు. నేను ఏడుస్తున్నాను అబద్ధం చెప్తుందా మా మేడం ఏంటి అనుకుంటున్నాడు. సరే హలో భోంచేద్దు కానీ పదా, లేట్ అవుతుంది, నేను ఇప్పుడు కాదు వెళ్ళేది. సో మా బుడ్డోడైతే ఇంక అట్లానే ఆ ఫీల్డ్లోనే ఉండిపోయాడు పాపం. నిజంగానే వెళ్తున్నా ఇప్పుడు అది అబద్ధం అని చెప్పినా కూడా వీడు నమ్మట్లేదు, వెళ్ళట్లేదురా అన్న కూడా వీడు వీడి మనోభావాల్ని దెబ్బతీశాను నేను.
Second time.
Second already ఒక వీడియోలో ఏడ్చినట్టున్నాడు కదా. అయ్యయ్యో, ఈ వీడియో కాన్సెప్ట్ మొత్తం మా కెమెరామ్యాన్దే, నాకు సంబంధం లేదు. 2 సార్లు నా వల్లే ఏడ్చాడు వీడు. సో వీడు చూసారు కదా ఎంత బాధపడుతున్నాడు. నేనైతే 100 సంవత్సరాలు ఇక్కడే ఉంటాను, వీడితోనే ఉంటాను. వీడికి పెళ్ళి గిల్లి అన్నీ నేనే చేస్తా ఇక్కడ ఉండి. అరే మర్చిపోయిన అమ్మాయి పేరు ఏంట్రా? వీడి కాలేజ్ స్కూల్ అమ్మాయి. అరే ఆ అమ్మాయి పేరు చెప్పగానే చూడండి వీడు ఎట్లా ఇప్పుడు దాకా ఏడ్చాడు. ఆ అమ్మాయి పేరు ఏంట్రా? లక్ష్మి. లక్ష్మి కూడా కాదు,
సహృదయ.
సహృదయ కాదా? ఏం పేరు? ఏం పేరు? నివేదిత. చూసా వీడికి ఏడుపులో కూడా ఆ అమ్మాయి పేరు చెప్పగానే నవ్వేస్తున్నాడు. నివేదిత, నివేదిత, నివేదిత. మా వాడు హార్ట్ని కొలాప్స్ చేసింది నివేదిత. ఆగు మీ టీచర్కి చెప్తాను, ఆ నివేదిత ఎవరో ఆ టీచర్కి చెప్తాను, అప్పుడు అవుతుంది నీ పని.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Give respect and take respect.
ఏందిరా అట్లా ఊహించుకుంటున్నావు ఏంట్రా? అమ్మాయితే ఏమన్నా ఊహించుకుంటున్నావా ఏంది? పార్క్కి వెళ్ళినట్టు, సాంగ్ డ్యాన్స్ చేసినట్టు. నివేదిత, నివేదిత.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇప్పటి వరకు ఏడ్చి వీడు నా కోసం ఆ అమ్మాయి పేరు చెప్పగానే విక్రమార్కుల్లో హీరోలా మారిపోయాడు చూడండి. అపరిచితుల్లో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయి అన్ని యాంగిల్స్ ఉన్నాయి వీడిలో. నివేదిత, నివేదిత. వాడు చూడండి, వీడు అసలు బుడంక ఇంత ఉన్నాడు. నివేదిత. అన్నా అన్నా నాకు సంబంధం లేదన్నా దీనికి నివేదితకి నాకు అసలు.
పేరు నివేదిత పేరు చెప్పగానే పడిపోయాడు.
ఊహించుకుంటున్నావా ఏంట్రా?
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
అరే నివేదిత పేరు చెప్పగానే అలా పడిపోయావేంట్రా? ఏంది పోజ్ ఏంటి, వీడేంటి, వీడి స్టైల్ ఏంటి?
మనం సినిమాలో చూస్తాం కదా, అలా ఉంది.
సినిమాలో హీరోలు పడుకొని ఊహించుకుంటారు కదా అమ్మాయిని. గుండె పేలినట్టుంది, గాల్లో తేలినట్టుంది.
పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది.
నివేదిత, నివేదిత, నివేదిత. అమ్మో అన్న ఒట్టు, నా మీద ఒట్టు, నాకు సంబంధం కూడా లేదు. ఆ అమ్మాయి ఎవరు కూడా నాకు తెలీదు, నివేదిత ఎవరు కూడా నాకు తెలీదు. పడిపోద్ది, ఆగు ఆగు. అయ్యా బాబోయ్, నివేదిత, నివేదిత ఎవరు? నీ ఫ్రెండా? నీ చెల్లా? చెల్లా?
కాదు.
చెల్లి కాదంట, అక్క నీకు నివేదిత.
నివేదిత.
నివేదిత అవుతుంది అన్న. వీడికి పిచ్చ క్లారిటీతో ఉన్నాడు, అది నాకు సంబంధం లేదు. ఫైనల్గా నేను సర్దే వీడియో ఏదో తీసి పెడదాం, ఊరు వెళ్తున్నాం కదా అని అనుకున్నాము. కానీ బుడ్డోడు నేను ఊరు వెళ్తున్నాను అన్నప్పటికీ వాడికి ముఖం మాడింది కాబట్టి ఇట్లా ప్లాన్ చేసాం. అసలు మొత్తానికే వెళ్ళిపోతున్నాను అని చెప్తే వీడి ఫీలింగ్ ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. నిజంగా నేను ఇంకా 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 ప్రేమ వచ్చేసింది వీడిపైన నాకు. సో మరి ఇంకెందుకు, ఈ వీడియో చూసి మీరు అందరూ ఎంజాయ్ చేశారనుకున్నాం. ఇది అనుకోకుండా సడన్గా అట్లా అయిపోయింది. ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాము. ఇందులో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా ఈ బుడ్డోడిది పాపం వీడన్నీ తెలియక తెలియకే అన్నాడు మాటలన్నీ, అవన్నీ నిజమో కాదు మీకు కూడా తెలుసు. అంతా కొంచెం ఫన్ వేలోనే చేసాము. ఈ నివేదిత నువ్వేం ఫీల్ అవ్వకు, నివేదిత ఇవన్నీ కూడా మేము అంతా ఫన్ ఫన్గానే చేసాము. వీళ్ళు స్కూల్ పిల్లలు కాబట్టి తెలియదు కాబట్టి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పురా, చెప్పు బాయ్ చెప్పు, ఇట్లా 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 బాయ్ చెప్పురా బుడి, బాయ్ చెప్పురా మన వాళ్ళందరికీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నివేదితకు బాయ్ చెప్పు. నివేదిత మనోడు నివేదిత అనగానే డ్రీమ్స్లోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.